వైయస్‌ఆర్‌సీపీ అధ్యక్షులు వైయస్ జగన్ మాట్లాడుతూ డిసెంబర్ నుంచి YSRCP ఉద్యమ బాట పడుతుందని తెలిపారు. డిసెంబర్ పదకొండున రైతుల తరపున అన్ని జిల్లాల కలెక్టర్లకే వినతిపత్రం అందజేస్తామని, డిసెంబర్ ఇరవై ఏడున ప్రజలతో కలిసి ర్యాలీగా వెళ్లి పెంచిన ఛార్జీలను తగ్గించమని డిమాండ్ చేస్తూ అన్ని జిల్లాల ఎస్ఈ, సీఎండీ కార్యాలయాల్లో వినతిపత్రం అందజేస్తామని తెలిపారు.
ప్రజలు ఎదుర్కొంటా ఉన్న సమస్యల మీద, మరీ ముఖ్యంగా మూడు ప్రధానమైన అంశాల మీద, రైతుల సమస్యల మీద, కరెంటు ఛార్జీల బాదుడే బాదుడి మీద, పిల్లలకు చదువు సంబంధించి ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్న పిల్లలు ఎదుర్కొంటా ఉన్న సమస్యల మీద, ఈ మూడు అంశాల మీద వైయస్‌ఆర్‌సీపీ డిసెంబర్ మాసంలో ఈ మూడు అంశాల మీద గట్టిగా ఉద్యమ బాట పట్టే కార్యక్రమానికి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా పిల్లలకు ఫీజులు కట్టకుండా బకాయిలుగా పెట్టిన నేపథ్యం, జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించిన ఫీజులు డిమాండ్ చేసే కార్యక్రమం జనవరి మూడో తారీఖున చేస్తుంది. మూడు ప్రోగ్రాములు డిసెంబర్ పదకొండో తారీఖున, డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున, జనవరి మూడో తారీఖున రైతులకు సంబంధించి, పెంచిన కరెంటు ఛార్జీలకు సంబంధించి, పిల్లలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలకు సంబంధించి మూడిటి ఇష్యూస్ మీద.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.